అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం పద్నాలుగవ భాగం, రచయిత శ్వేతసాయి గారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటే అర్జున్ అప్పుడే వచ్చి ఆర్వి బుగ్గని ముద్దిచ్చి కూర్చుంటాడు. నీ కొడుకు చూడు అని చూపిస్తారు మహేంద్ర గారు. వాడేమో అలా ఉంటే ఆర్వీకి ఎన్ని రూల్స్ చెప్పారని మాలవిక గారు అంటుంటే ఊరికే చెప్పాను, ఏమంటుందా అని రెండు రోజుల్లో కోడలు అని నేను అందరి ముందే అనౌన్స్ చేస్తాను చూడు అని చెప్తారాయన. నిజమా ఆశ్చర్యంగా మొహం పెట్టి అడుగుతారు ఆవిడ. అవును, ఇదిగో దీని గురించి నువ్వే చెప్పాలి అందరికీ అని ఇన్విటేషన్ ఆమె చేతిలో పెట్టి అందరికీ ఈరోజే పంచాలి అని అంటారు. నేను వద్దు అన్నా నువ్వే ఇదంతా చేయాలి వాళ్ళ ముందు అని చెప్తారు మహేంద్ర గారు. ఆపటానికి నీ కోడలు చాలా ట్రిక్స్ చేస్తుంది చూసుకో మరి. అలాగే బాబు నాకే కదా అన్ని పాటలు అంటే ఆవిడ బుగ్గ మీద ముద్దిచ్చి మరి నీ కొడుకే కదా ఇదంతా చేసింది అని అంటారు. నీ బుద్ధులే వచ్చాయి వాడికి కూడా అని అంటున్న మాలవిక గారిని చూసి ప్రేమించడం వచ్చింది వాడికి అని అంటారు ఆయన. గొప్పే పదండి అని వెళ్ళి టిఫిన్ చేస్తారు ఇద్దరూ కలిసి. ఆర్వి నువ్వు కూర్చో అమ్మా అని అంటారు మాలవిక గారు. తర్వాత తింటానత్తయ్య, ముందు మీరు తినండి అని అంటే కూర్చో అని అర్జున్ కోపంగా చెప్తే కూర్చుంటుంది అక్కడ. నేను మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అని టేబుల్ మీద కార్డు ఒకటి పెడుతుంది మాలవిక గారు. ఆ కార్డు తీసి లాస్య చూసి వావ్, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. భలే ఉందిది అమ్మ అనగానే ఏంటదని అర్జున్ అడగగా ఇది మీ పెళ్లి రిసెప్షన్దే అంటే ఆర్వీకి పొరపోతుంది. అందరూ ఆమె తల మీద కొట్టి వాటర్ ఇస్తారు. అది చూసి మహేంద్ర గారు నవ్వుకుంటారు. కానీ అది ఎవరు చూడరు. ఇప్పుడు ఇదంతా ఎందుకత్తయ్యా, ఏమీ వద్దు ప్లీజ్, కొన్ని రోజుల తర్వాత ఇవన్నీ ఆలోచిద్దాం అని అంటూ ఉంటే ఏ ఏం మాట్లాడుతున్నావు ఆర్వి అని మాలవిక గారు అంటే మాలవిక ఏంటిది నా డెసిషన్తో పనిలేదా నీకు అంటున్న మహేంద్ర గారిని చూసి లేదు మీరు మంచి చెప్తే వినేదాన్ని, ఇలాంటి వాటికి ఎలా పర్మిషన్ అడుగుతాను, అడగను అని కరాఖండిగా చెప్పి అర్జున్ మీరు షాపింగ్ చేయండి, ఆర్వీ కన్నీ నువ్వే దగ్గర ఉండి తీసుకో, అలాగే గోల్డ్ కూడా తీసుకో, ముందు ఈ రోజు వెళ్ళి చైన్ తీసుకో, అమ్మాయి మెడ బోసిగా ఉంది, సూత్రం మార్చుకోవాలి, అలాగే గెస్ట్ నేమ్స్ నేను రాశాను, ఈవినింగ్ కాల్ చేస్తాను, అందరికీ చెప్పొస్తాం నేను మీ డాడీ వెళ్ళి అని అంటారు. నేను రానని కోపంగా చెప్తారు మహేంద్ర గారు. ఆర్వి కలగ చేసుకుని పైకి లేచి ఇదంతా నాకు ఇష్టం లేదంటుంది. నీ ఇష్టం ఎవరికి కావాలని కూర్చోపెట్టి పెసరట్టు ఉప్మా బాగుంది తిను అని ఆమె నోట్లో ఒక ముక్క కుక్కి మాలవిక గారితో మాట్లాడుతూ ఉంటాడు అర్జున్. సీరియస్గా అర్జున్ని చూస్తూ ఆ ముక్కని పరపర నమిలి తింటూ ఉంటుంది ఆర్వి. నువ్వు ఎంత కోపంగా తిన్నా కానీ నేను చెప్పిందే నువ్వు వినాలి అంటాడు అర్జున్. వాళ్ళిద్దరి గిల్లి కజ్జాలు చూస్తే నవ్వుకుంటారు అందరూ. అమ్మ మా ఇద్దరి రిసెప్షన్ డ్రెస్ నువ్వే సెలెక్ట్ చేయని చెప్తాడు అర్జున్. అలాగేరా పోనీలే, మీ పెళ్లి చూడలేదు ఇదైనా చూస్తాను, బాగా చేయండి అని అంటారు పద్మావతి గారు. అలాగే అత్తయ్య అని ఇంకా డీటెయిల్స్ అవి చెప్తూ ఉంటే లాస్య కూడా నా ఫ్రెండ్స్ని పిలుస్తానని చెప్తూ పోతుంది. ఆర్వీని కోపంగా చూస్తారు మహేంద్ర గారు. అమాయకంగా నాకు తెలియదని సైగ చేస్తుంది ఆర్వి. కోపంగా లేచి ప్లేట్లోనే చేయి కడిగేసుకుని వెళ్ళిపోతుంటే మామయ్య అని వెనక్కి వెళ్తుంది ఆర్వి. ఏంటిది ఇదంతా జరుగుతూ ఉంటే జరగకుండా నువ్వే ఆపాలని ఆర్వీకి మాత్రమే వినపడేలా చెప్పి వెళ్ళిపోతారు. ఆమె మళ్ళీ వచ్చి అక్కడే కూర్చొని అందరూ వెళ్ళాక అర్జున్ ప్లీజ్ ఇదంతా వద్దురా, అర్థం చేసుకో, అందరికీ మన పెళ్లి విషయం తెలిసిపోతుంది అని అంటుంది. ఆమె ముఖం పట్టి తెలియని తెలిస్తే ఏమైంది ఇప్పుడు అని అడుగుతాడు. వద్దు తెలియకూడదు అని అంటే ఏ అని అడుగుతాడు. వద్దు ప్లీజ్, నేను నీతో ఉండలేను, నాకు ఇష్టం లేదు. ఇష్టం ప్రేమ అన్నీ వస్తాయి. ఈ రిసెప్షన్ అవగానే ఫస్ట్ నైట్ పెట్టుకుందాం, ఎందుకు ప్రేమ పుట్టదో అది చూద్దామని ఆమె మాటలకి ఆలోచనలు లాక్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అర్జున్. ఆమె బిగుసుకుంటే అది చూసి నవ్వుకుంటారు. వాళ్ళ వెనకే దాక్కున్న మాలవిక గారు ఏమైందని లాస్య పద్మావతి గారు మాలవికని అడిగితే విషయం మొత్తం చెప్తారు ఆవిడ. ఓ అవునా, అయితే నేను మీకు హెల్ప్ చేస్తానని ఇద్దరు చేతులు కలుపుతారు. అర్జున్ బయటకు వెళ్ళిన గంటలో కాల్ చేసి రెడీగా ఉండు బయటకు వెళ్దామంటే నాకు పనుంది రాను అంటుంది. ఏం పని? చెప్పను అంటుంది కోపంగా. చెప్తే నువ్వు చేసుకుని వస్తావు, లేదంటే నేను దగ్గరుండి చేయిస్తానని చెప్తాడు అర్జున్. సరే కాలేజీలో ఫీజు కట్టి రావాలంటుంది. సరే రెడీ అయి ఉండు కాల్ చేయి అని కాల్ కట్ చేయబోయి మళ్ళీ ఆగి ముద్దిచ్చి కట్ చేస్తాడు. ఏంటిది నాకే తెలియకుండా దీనికి ఇన్ని ముద్దులు ఇస్తున్నాను అనుకుని నవ్వుకుంటాడు అర్జున్. ఆఫీస్లో ఉన్న మహేంద్ర గారికి కాల్ వస్తే కోడలు అని ఉన్న నేమ్ చూసి నవ్వుకొని లిఫ్ట్ చేసి ఏంటి ఆర్వి అని కోపాన్ని నటిస్తారు. అది మామయ్య అంటూ ఆగి సారీ అంకుల్, ఎలా ఈ రిసెప్షన్ ఆపాలో తెలియడం లేదు నాకు, మీరే ఏదైనా ఐడియా ఇవ్వండి ప్లీజ్, చేస్తాను ఏదైనా అంటే ఏమీ తోచడం లేదని అంటారాయన. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకైతే తెలియదు, పార్టీ స్టార్ట్ అవ్వకముందే ఆపేయాలి, లేదంటే ఊరుకోనని చెప్పి కాల్ కట్ చేస్తారాయన. అంటే అబ్బా ఏం చేయాలి అని అర్థం కాక స్టెప్స్ మీద నుండి కావాలని దూకుతుంది ఆర్వి. అలాగే జారి కింద పడుతుంది. ఆమె అరుపులకి పాలవిక పద్మావతి గారు వస్తారు. లాస్య కాలేజ్కి వెళ్ళడంతో అక్కడ ఉండదు. ఆర్వి తలకి గీరుకొని నడుముకి తగులుతుంది. ఆర్వి అలా ఎలా పడ్డావంటే జారిందత్తయ్య, ఆ నొప్పిగా ఉంది అంటుంటే కంగారుగా హాస్పిటల్ తీసుకుని వెళ్తారు. ఫ్రాక్చర్స్ ఏమీ లేవని డాక్టర్ చెప్తారు. మహేంద్ర గారు అర్జున్ పరుగున వస్తారు. వచ్చి రాగానే అర్జున్ కళ్ళు మూసుకొని పోయాయా, చూసుకుని నడవలేవా అని అరిస్తే ఆమె సారీ అంటుంది. నీ సారీకి ఇప్పుడు తగిలి నొప్పి పోతుందా మరి? ఆమె సైలెంట్ అవుతే వెళ్ళి మెడిసిన్స్ తీసుకొనిరా అని అర్జున్ని పంపిస్తారు. అర్జున్ వెళ్తే వెనక ఆవిడ కూడా వెళ్తుంది. అంకుల్ కంగారు పడకండి, మన కోసం ఈ ప్లాన్ అర్జున్కి చెప్పి ఈ పెయిన్తో ఎలాగోలా రిసెప్షన్ వాయిదా వేస్తాను, అందుకే పైనుండి దూకానంటుంది నవ్వుతూ.
అది వినగానే ఆమె మీద కోపం వస్తుంది. అంతలో తల్లి కొడుకు వస్తారు. అత్తయ్య బాగా పెయిన్గా ఉంది, నా వల్ల కాదు, మీరు రిసెప్షన్ పనులు వాయిదా వేయండి, నేను అసలు కూర్చోలేను అంటున్న ఆర్వీని చూసి స్లిప్ అయి కింద పడతాడు అర్జున్. ఆమె పరుగున వెళ్ళి అర్జున్ స్లిప్ అయిందా అని అడిగితే, నీకేమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా, మరి నడుము నొప్పి ఏమీ లేదు కదా, పైగా పరిగెడుతున్నావు కూడా అని అంటాడు అర్జున్. ఆమెనే చూస్తూ ఉంటాడు. ఆ మాట అంటూ అది అబ్బా అని అంటూ నొప్పి అని యాక్ట్ చేయబోతూ ఉంటే ఆమె తల మీద ఒక్కటి వేసి, అర్జున్ పిచ్చి వేషాలు వేస్తే నీ చెంపలు మెరుస్తాయి, ఈ రిసెప్షన్ని ఆపాలని ఇలాంటి వేషాలు వేస్తే నేనే నిన్ను పైనుండి కిందకి తోసేస్తాను. సరే ఇది చెప్పు, నిజంగానే స్లిప్ అయిందా లేదా నువ్వే కావాలని పడ్డావా అని అడుగుతాడు అర్జున్. అది నిజంగానే స్లిప్ అయిందని అనగానే నాకు డౌటే, నువ్వే పడ్డావని తెలిస్తే అప్పుడు చెప్తా నీ పని అని కోపంగా డిశ్చార్జ్ ఫార్మాలిటీ చూసి వస్తానని డాడ్ అని వెళ్తాడు. నిజంగానే కావాలని పడ్డావా ఆర్వి అని మాలవిక కోపంగా అడిగితే, ఆహా కాదత్తయ్య అని మూతి ముడి చెప్తుంది మాలవిక. ఇలా రా అని మహేంద్ర గారు పిలిస్తే ఇద్దరు బయటికి వెళ్తారు. నిజంగానే ఆర్వి కావాలని పడింది రిసెప్షన్ ఆపటానికని చెప్తారు. అవునా, ఇంత పిచ్చేంటి దీనికి అని ఇంకా ఏమైనా చేస్తుంది, మీరు ఇంకా వార్నింగ్ ఇవ్వకండి అని చెప్తారు ఆవిడ. ఇద్దరు లోపలికి వెళ్తుంటే, అబ్బా ఆర్వి నీకు బుర్ర లేదు, ఇక ఇంకా పైనుండి దూకితే బాగా తగిలేవేమో, ఇప్పుడు చూడు ప్లాన్ వేస్ట్, పైగా ఈ దెబ్బలు బోనస్గా మిగిలాయని నడుముని ఒత్తుకుంటూ ఎలా ఆపాలి రిసెప్షన్ అని ఆలోచిస్తూ నొప్పిని ఓర్చుకొని లేచి కూర్చుంటుంది. అమ్మో దీని ప్రేమ చల్లగుండా అని బుగ్గన వేలు వేసుకుంటారు మాలవిక గారు. ఏంటండి ఇది నాకు తాతలా ఉంది అంటే, అదే కదా ఫస్ట్ టైం నీ కొడుకు ఒక మంచి పని చేశాడు, కాలేజ్ విషయంలో వినలేదు, ప్రేమ విషయంలో వినలేదు, ఆఫీస్లో కూడా వినటం వినడం లేదు, జాబ్ చేస్తాడంట, మొత్తం నేను లాస్య చూసుకోవాలంట, లాస్యకి ఆఫీస్ వర్క్ నేర్పిస్తాడంట. అవునా అని ఆశ్చర్యపోతారు మాలవిక గారు. కానీ కోడల విషయంలో మాత్రం మంచి పని చేశాడంటారు. ఇద్దరు లోపలికి వెళ్ళి ఆర్వి బయలుదేరదామా అని అంటే మెల్లిగా లేస్తుంది. కానీ పెయిన్కి కళ్ళల్లో నీళ్ళొస్తాయి. అర్జున్ రాగానే సర్దుకొని టక్కున లేస్తుంది. అర్జున్ ఆర్వీని ఎత్తుకో, పెయిన్గా ఉంది దానికి అని మాలవిక గారు చెప్తారు. అలాగే అని ఎత్తుకోబోతే నేను బాగానే ఉన్నాను అత్తయ్య పదండని ముందుకు వెళ్తున్నామే కాళ్ళు గాల్లోకి లేస్తాయి. నడుము అర్జున్ చేతిలో ఉంటుంది. ఆర్వీని ఎత్తుకుని పైకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద దింపితే ఆమె లేవబోతే సీరియస్గా చూస్తాడు అర్జున్. అలాగే ఉంటే వెనక్కి తిరుగు అంటాడు. ఆమె టక్కున తిరుగుతుంది. టాప్ పైకి అని అక్కడ స్ప్రే చేసి నడుముకు అప్లై చేస్తాడు. అతని వేలు సున్నితంగా ఆమె నడుముని సవరిస్తూ ఉంటే ఆమె ఏదో మైకంలోకి వెళ్తుంది. ఆమె సైలెంట్ అయితే నవ్వుకొని నీ వీక్ ఈ ప్లేస్ ఈ నడుమ అని అనుకుని కాస్త గట్టిగా నొక్కుతాడు. నొప్పి తగ్గిపోయి ఏదేదో అవుతుంటే ఇంకా చాలా అర్జున్ అని కష్టంగా మాట పెగుల్చుకొని చెప్తుంది ఆర్వి. ఉండు, ఇలా మర్దం చేయమన్నారు డాక్టర్ గారు బాగా అని అంటాడు అర్జున్. ఆమె నడుముని బాగా ఒత్తేసి ఆమె మనసులో కలవరం పెంచేసి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. ఇంకా ఆమె అలాగే ఉంటే నవ్వుకొని ఆమెను లేపితే అర్జున్ నాకు రెస్ట్ కావాలి వెళ్ళిపో నేను పడుకుంటాను అంటున్న ఆర్విని లేపి నడు ఒకసారి అంటాడు. బాగానే ఉన్నాను నో వర్రీ అంటుంది. అవునా సరే పడుకో, ఏమైనా తెస్తాను తినేసి రెస్ట్ తీసుకుందు గాని అని అంటే ఆమె తల ఊపుతుంది. అతను తెచ్చిన ఫుడ్ పెడుతూ ఉంటే తిని ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుంటుంది. ఈవినింగ్ ఆర్వీకి సెట్ అవ్వడంతో ఆమెను తీసుకొని కాలేజ్కి వెళ్తాడు. అక్కడ ఆదర్శ వాళ్ళు కూడా ఉంటే అతని దగ్గర ఉన్న మనీ ఎవరికీ తెలియకుండా తీసుకుంటుంది. మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి ఫీజు కట్టొస్తాను అంటే అర్జున్ ఆమె వెనుక వెళ్ళి ఆర్వి మనీ ఎక్కడివి అని అడుగుతాడు. అది నాన్న సేవింగ్ చేసిన మనీ ఉంటే అవి తెచ్చానంటుంది. ఓకే పద అని ఇద్దరూ కలిసి వెళ్తారు. నా ఫీజు కట్టాలని కూడా నీకు అనిపించలేదు కదా, అంతేలే ఎప్పటికీ నీకు నేను వితికని కాదు కదా అని అనుకుంటుంది. అది అతనే ఇచ్చాడని తెలియక ఇద్దరూ కలిసి ఫీజు కట్టొస్తారు. ఆమె రాగానే ఇంకో టెన్ డేస్లో ఎగ్జామ్స్ బాగా చదవాలి నువ్వు అర్జున్, దానికి అన్నీ చెప్పు, ఏంటో ఇది ఏంటో ఇది ఎందుకు ఫెయిల్ అయిందో నాకు ఇంకా అర్థం కావడం లేదు అంటుంది వితిక. ఆమెతో అలాగే అంటాడు అర్జున్. ఆమె అర్జున్ని చూస్తూ ఉంటుంది. వితిక మాట్లాడుతున్నప్పుడు బాధపడతాడేమో అని అతని ఈసారి అది అర్జున్ గమనిస్తాడు. ఆమె టక్కున తన చూపుని తిప్పేసుకొని వితికతో మాట్లాడుతూ ఉంటే డౌట్ వస్తుంది ఆర్వీకి. ఏమైందే, నిజమే ఆంటీ అంకుల్ పోకముందే ఎగ్జామ్స్ అయిపోయాయి, మరి ఎందుకు ఆర్వీ ఫెయిల్ అయిందని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న అమ్మాయిలలో ఒక అమ్మాయి వచ్చి సార్ ఇది ఏ బ్లాక్ అని తను వెళ్ళవలసిన రూమ్ గురించి అర్జున్ అడిగితే అర్జున్ చెప్తాడు. ఆమె అర్జున్ చేయి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి thanks sir, మీరేం చదువుతున్నారు, భలే హ్యాండ్సమ్గా ఉన్నారు అనగానే ఆర్వీ ముఖం ఎర్రగా అవుతుంది. అది అర్జున్ తప్ప ఎవరూ గమనించరు. వితిక ఆదర్శ్ నవ్వుతూ ఉంటారు. ఏంటిది ఏమైంది, దీనికి పెళ్ళయ్యాక నా మీద ప్రేమ వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ కావాలని నా స్టడీస్ అయిపోయాయి, నీ పేరేంటని అడుగుతాడు అర్జున్. నా పేరు పల్లవి అంటుంది. ఓకే నా నెంబర్ ఇస్తాను, డౌట్స్ ఉంటే కాల్ చేయమని అంటాడు. అలాగే సార్ అని నెంబర్ తీసుకుంటుంది ఎగ్జైట్ అవుతూ. ఆమె వెళ్ళగానే ఒకసారి నీ ఫోన్ ఇవ్వా అని అర్జున్ ఫోన్ తీసుకొని ఆ నెంబర్ని బ్లాక్ చేస్తుంది. ఏమైంది, ఏం కావాలని అడిగితే ఏం లేదు, నా దగ్గర ఒక నెంబర్ లేదు, అది చూడాలని తీసుకున్నాను అంటుంది ఆర్వి. ఆ నెంబర్ని డిలీట్ చేసింది అనే అనుమానం వచ్చిన అర్జున్ పల్లవి అని టైప్ చేస్తే ఆ నెంబర్ అస్సలు ఓపెన్ చేస్తే అది బ్లాక్ చేసి ఉంటుంది. దొరికావే నువ్వు, చెప్తా నీ పని అని అనుకుంటాడు తన మనసులో. ఏదో ఉంది దాస్తున్నావు. వితిక ఆదర్శ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళకి బాయ్ చెప్పి కారు ఎక్కుతారు ఇద్దరు. అర్జున్ ఆర్వి ఇంటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఏదో అడ్డు వచ్చి సడన్గా బ్రేక్ వేస్తాడు అర్జున్. ఆమె చెయ్యి అర్జున్ తలకి అడ్డు పెడుతుంది. నిజానికి ఇద్దరు కూడా సీట్ బెల్ట్ని పెట్టుకోరు. అది గమనించిన ఆర్వి అర్జున్ తలకి స్టీరింగ్ తగలకుండా చేయిని అడ్డు పెడుతుంది.
ఆమె మాత్రం వెళ్ళి ముందు తగులుతుంది. తన తలకి కొంచెం దెబ్బ తగులుతుంది. కార్ పక్కన ఆపి చూడనివ్వు అని అంటూ ఆమె తలను చూస్తే దెబ్బ తగిలి అక్కడ ఎర్రగా కందిపోయి ఉంటుంది. మెంటల్ ఏంటిది, ఎంత పెద్ద దెబ్బ తగిలిందో చూడు అని అంటాడు అర్జున్. ఆ మాటకి అసలు ఎన్నిసార్లు తగిలించుకుంటావో రోజుకు ఇలా ఏదో ఒకటి దెబ్బని అని అంటూ ఆమెనే చూస్తూ అంటాడు. ఏమీ కాదులే, నీకేమీ తగలలేదు కదా అర్జున్ అని అంటున్న ఆమె మాటల్ని ఆపేస్తూ ఆమె వైపే చూస్తూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు. ఒక సెకనులో జరిగిన ఆ పరిణామానికి ఆమె విస్తుపోయి అలాగే చూస్తూ ఉంటుంది. అతని షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది ఆర్వి. ఆమెని వదిలి ఆమె నుదుటి మీద ముద్దిచ్చి I like your lips అంటాడు. ఆమె ముఖాన్ని పక్కకు తిప్పుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి అర్జున్కి నిజంగానే ఆర్వి మీద ప్రేమ కలిగిందా? మరి దాన్ని అర్జున్ రియలైజ్ అవుతాడా లేదా? మరి ఆర్వి పరిస్థితి ఏంటి? ఆదర్శ్ని ప్రేమించాను అన్నది కదా, మరి అర్జున్కి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేకపోతుంది. అర్జున్ ఏ అమ్మాయితో మాట్లాడినా జలసీగా ఫీల్ అవుతుంది. మరి ఆర్వి ముందు నుంచి అర్జున్ని ఇష్టపడిందా? మరైతే ఎందుకు తను ఆదర్శ్ని ప్రేమించానని చెప్పింది? మరి మహేంద్ర గారు, మాళవిక గారు అందరూ కలిసి అర్జున్ ఆర్వీలను ఒక్కటి చేస్తారా? లేదా ఆర్వి తన పిచ్చితనంతో వీళ్ళందరినీ దూరం చేసుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.